Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం రాగిమానుపెంట గ్రామంలో గత సంవత్సరం ఆర్మీ జవాన్ ఉగ్రవాదులతో పోరాడుతూ వీరమరణం పొందిన కార్తిక్ యాదవ్ సెప్టెంబర్ పదమూడు జయంతిని పురస్కరించుకొని అమర జవాన్ ట్రస్ట్ చైర్మన్ ఏడుకొండల ఆధ్వర్యంలో ప్రభుత్వ బడులలోని విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వ బంగారుపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాల, రాగిమానుపెంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు వీర జవాన్ గురించి పెట్టిన వ్యాసరచన పోటీలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు మొమెంటోలను, సర్టిఫికెట్లను ప్రదానం చేయడం జరిగింది. వీర జవాన్ కార్తిక్ యాదవ్ అమర్ రహే అంటూ విద్యార్థిని విద్యార్థులు నినాదాలు చేశారు. వీర జవాన్ తల్లిదండ్రులు వరదరాజుల సెల్వి, తమ్ముడు రాజేష్ మాట్లాడుతూ మా బిడ్డ దేశం కోసం ప్రాణాలు అర్పించడం మాకెంతో గర్వకారణంగా ఉందని తెలియజేశారు. అమర్ జవాన్ ట్రస్ట్ చైర్మన్ ఏడుకొండలు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో వీరమరణం పొందిన జవాన్ల విగ్రహాలను ఏర్పాటు చేసేందుకు అమర్ జవాన్ ట్రస్ట్ ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంగారుపాళ్యం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, లెక్చరర్లు, రాగిమానుపెంట ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ వచ్చినారు, చాలా సంతోషం. పాత్రికేయుల వల్లనే విషయం పూర్తిగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి పాత్రికేయులందరికీ పాఠశాల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సార్ చూడండి ఇక్కడ. నువ్వు ఫోటోలు కొట్టి మళ్ళీ వీడియో నేను తీసుకుని వస్తాను.
ఇటువంటి ఇటువంటి అవకాశం రావడం అనేది ఆ బిడ్డకు నయనానందకరంగా ఉన్నది. అనుష కళ్ళల్లో మెరుపు కనిపిస్తున్నారు చూడండి, ఎంత అద్భుతమైన అవకాశం. ఒక్కసారి బిగ్గరగా తప్పట్లేదు.
జన్మభూమి, అటువంటి జన్మభూమి కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప వ్యక్తి కార్తీక్ యాదవ్. గట్టిగా ఒకసారి చప్పట్లు కాదు. అమర్ రహే అమర్ రహే కార్తీక్ జవాన్ అమర్ రహే, అమర్ రహే అమర్ రహే, జోర్ సే అమర్ రహే అమర్ రహే, అమర్ రహే అమర్ రహే. ఇటువంటి
తండ్రిగా లభించడము, మన ప్రాంతంలో ఉండడము ఈ ప్రాంతానికి గొప్ప అదృష్టంగా భావించాలి. అలాగే ధనుష్.
Sir ready sir.
మన మేడం గారు అనుమతించినారు.
ఈ ఈరోజు మా పాఠశాల తరఫున నేను దీన్ని అనౌన్స్ చేయబోతున్నాను. ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే ఎలా జరుపుకుంటామో మన పాఠశాలలో ఈ సంవత్సరం నుంచి ఇతని యొక్క పుట్టినరోజును మనము అదే విధంగా జరుపుకోవాలని నేనైతే అనుకుంటున్నాను సార్. నేను జరుగుతుంది, మళ్ళీ కూడా కొనసాగింపు దీనికి ఈ పాఠశాలలో ఈ ఊరిలో అతన్ని ఎప్పుడూ స్మరించుకుంటూనే ఉంటాను. Thank you.
K Chandramathi, ninth A section.
సరే,
మనం ఇక్కడికి వచ్చిన తర్వాత సర్టిఫికేట్ తీసుకునే ముందు ఒకసారి అమర్ జవాన్ కార్తీక్ యాదవ్ గారు మన పాఠశాలలో విద్యార్థి, ఇదే పాఠశాల చదువుకుని గొప్ప స్థాయికి ఎదిగినాడు.
ఆయన ఆయన పోతా
కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా మనమే వాళ్ళని పిలిచి సన్మానించి మనమే పంపిస్తే ఇంకా గొప్ప ఉంటుందని ఆలోచిస్తున్నాం.
మేడం మేడం చేతిలో
మా అబ్బాయి పొద్దు పుట్టినరోజు ఇలా కాబట్టి రేపు పదమూడో తేదీ మా అబ్బాయి పుట్టినరోజు అవుతుంది. అందువల్ల ఈరోజు కాలేజీలో వచ్చి వానికి ఏదో కావాల్సిన వాళ్ళని పిలిచి చేపిద్దామని చేసినారు సార్.
మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తా ఉన్నాడో చెప్పండి.
మా అబ్బాయి ఆర్మీలో ఉన్నాడు. ఆర్మీలో ఉండి దేశాని కోసం ప్రాణం త్యాగ చేసినాడు. ఇది మరి జరిగింది సార్.
ఏ ఊరు?
రాగిమాని పెంట.
లోని మహాదేశంలోని దేశ రక్షణ కోసం ఎంతోమంది జవాన్లు ప్రాణత్యాగాలు చేస్తున్నారు. అటువంటి మన చిత్తూరు ఆంధ్రప్రదేశ్ ఎగువరాగిమానపేట గ్రామానికి చెందిన కార్తీక్ యాదవ్ గారు దేశం కోసం తన ప్రాణాలని త్యాగం చేశారు. అటువంటి మహావీరుని త్యాగాలు యువత వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని దేశభక్తి సేవ చేసే కార్యక్రమాలు కానీ, దేశ సేవ కోసం కానీ, స్కూల్లోని ఈనాటి నుంచే దేశభక్తి వాళ్ళు పెంపొందించాలని, ప్రతి స్కూల్కి ఒక జవాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో విజయవాడలో కార్తీక్ యాదవ్ గారు మన దేశం కోసం ప్రాణత్యాగం చేయడం మనకెంతో గర్వకారణం. వారి ప్రథమ జయంతి సందర్భంగా వారి త్యాగాల్ని మనమంతా గుర్తు చేసుకుంటూ ఇదే విధంగా ప్రతి ఏటా వారి జయంతికి ఇదే విధంగా పిల్లల్లో, స్కూల్ పిల్లల్లో అవేర్నెస్ తీసుకొస్తూ ఈనాటి నుంచే వారికి దేశభక్తిపై ఆసక్తి కల్పించి దేశభక్తి ఉద్యోగాలకు వాళ్ళు ప్రోత్సహించాలని మన అమర్ జవాన్ ట్రస్ట్ ద్వారా నుంచి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.